Welcome to APTODAY NEWS. ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు జీతమో రామచంద్ర అంటూ రోడ్లెక్కి పరిస్థితి నేడు వైసీపీ ప్రభుత్వంలో ఉందని, కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధ్యమని విలేకరుల సమావేశంలో మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి వ్యాఖ్యలు చేశారు. ఉభయ కమ్యూనిస్టు పార్టీలతో కలిసి భారతీయ జాతీయ కాంగ్రెస్ కూటమికి ఏర్పడడంతో ఇండియా కూటమి ఆవిష్కృతమైందని, ఇండియా కూటమి విజయంతోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధ్యమని ఇండియా కూటమి శ్రీకాకుళం జిల్లా టెక్కలి అసెంబ్లీ అభ్యర్థి కిల్లి కృపారాణి ఆశాభావం వ్యక్తం చేశారు. బుధవారం తన క్యాంప్ కార్యాలయంలో ఉభయ కమ్యూనిస్టు నాయకులతో కలిసి విలేకరులతో సమావేశంలో మాట్లాడారు. విభజన హామీలు నెరవేరకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందడం జరగదని కొండ బద్దలు కొట్టినట్లు చెప్పారు. విభజన అనంతరం ఆర్థికంగా వెనుకబడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎవరు ఆదుకోలేదని, తెలుగుదేశం ప్రభుత్వం గాని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గాని విభజన హామీలు నెరవేర్చలేక నీరుగారిపోయారని విమర్శించారు. ఒక్క ఛాన్స్ అంటూ ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి గద్దెనెక్కిన పిదప విభజన హామీలు నెరవేర్చడం మర్చిపోయాడని ఎద్దేవా చేశారు. 22 ఎంపీ, 151 ఎమ్మెల్యే సీట్లు ప్రజలు అప్పచెప్పితే ఇదంతా తన ప్రతాపమే అన్నట్టు ప్రస్తావించసాగాడని దుయ్యబట్టారు. ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు జీతమా రామచంద్ర అంటూ అల్లాడిపోతున్నారని విమర్శించారు. వీరికి 21,000 కోట్ల బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించవలసి ఉందని అన్నారు. సిపిఎస్ రద్దు చేయలేదని, అంగన్వాడీలకు 3 నెలలుగా జీతాలు అందక వారి పరిస్థితి దయనీయంగా తయారైందని దెప్పిపొడిచారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సిపిఎస్ రద్దు చేస్తామని రాహుల్ గాంధీ చేసిన ప్రకటన ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలకు ఊతమిచ్చిందని కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తన మొదటి సంతకం విభజన హామీలు నెరవేర్చడంపై ఉంటుందన్న రాహుల్ గాంధీ వ్యాఖ్యానాలు అజరామమని కొనియాడారు. దళిత, క్రైస్తవ, మైనార్టీ వర్గాల వారి బాధ్యత కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుందని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి సంక్షేమం అంటూ ఇతర అభివృద్ధి పథకాలు రాష్ట్రంలో జరగకుండా అడ్డుపడ్డారని, సంక్షేమం అంటూ తలసరి ఆదాయం పెంచకపోవడం రాష్ట్రానికి మైనస్ గా ఆమె అభివర్ణించారు. ఈ అన్యాయాలు, అక్రమాలు ప్రతిఘటించాలంటే అంబేద్కర్ మనకిచ్చిన ఓటు అనే ఆయుధాన్ని తెలివిగా వినియోగించుకోవాలని పేర్కొన్నారు. రాజ్యాంగాన్ని, రాజ్యాంగ లక్ష్యాన్ని, రాజ్యాంగ విలువలను కాలరాస్తున్న మతతత్వ శక్తులను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఇటువంటి ఇత్యాది సమస్యల పరిష్కారానికి హస్తం గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావాలని ఇది ఆవశ్యమని నొక్కి చెప్పారు. హస్తం గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థినైన నన్ను, జిల్లా ఎంపీ అభ్యర్థి అయిన పేడాడ పరమేశ్వరరావును అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రామ్మోహన్ రావు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పేడాడ పరమేశ్వరరావు, చాపర వెంకటరమణ, నంబూరు షణ్ముఖరావు, హనుమంత్ ఈశ్వరరావు, పాలెన సాంబమూర్తి తదితరులు పాల్గొన్నారు.
మహిళల తాలూకా మంగళసూత్రాలు ఏ విధంగా ఉంటున్నాయి, ప్రజల ఆరోగ్యాలు ఏ విధంగా ఉంటుంది, లివర్ డిసీజెస్తో, ఆల్కహాలిక్ సిర్రోసిస్ డిసీజెస్తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలోనే alcoholic cirrhosis, as a doctor నేను చెప్తున్నాను, ఆల్కహాలిక్ సిర్రోసిస్తో పేషెంట్స్ భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నవరత్నంలో ఒక రత్నం రాలిపోయింది కదా, అమ్మఒడి మరొక రత్నం. అద్భుతమైన పేరు అమ్మఒడి అన్నది, అద్భుతమైన పేరు. అమ్మఒడికి ఏం చెప్పారండి ప్రచారంలో? మీరేం చెప్పారు? తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడికి సంవత్సరానికి 15,000 రూపాయలు చొప్పున అమ్మఒడి ఇస్తాం అన్నారు. ఓకే, చాలా మంచి ఆలోచన. విద్యారంగాన్ని అభివృద్ధి చేయటం కోసం మీరు అనేకమైన రిఫార్మ్స్ తీసుకున్నారన్నారు, మేము ఒప్పుకున్నాం. ఏం చేశారు అమ్మఒడి? ఇప్పుడు ఏం చేశారు? అధికారంలోకి వచ్చిన తర్వాత పిల్లలు ఎంతమంది ఉన్నా అమ్మ ఒక్కతే కదా, ఒక్క పిల్లకే అమ్మఒడి ఇస్తామన్నారు. అంటే వీళ్ళు అమ్మఒడి కావాలంటే ఇప్పుడు అమ్మలు ఇద్దరు ముగ్గురు ఉంటే ఇస్తారేమో, మరి పిల్లలు ఎంతమంది ఉన్నా అమ్మ ఒక్కతే అట, సో ఒకటే అమ్మఒడి ఇస్తా అన్నారు. ఎన్ని నిబంధనలు పెట్టారు అమ్మఒడికి? అమ్మఒడి ఉన్నోళ్ళు, అమ్మఒడి ఉన్న విద్యార్థి తాలూకా తండ్రి క్యాబ్ నడపకూడదు, ఎందుకంటే 4 చక్రాల వాహనం. అమ్మఒడి ఉన్నోళ్ళు 200 యూనిట్స్ మించి కరెంటు కాల్చకూడదు. అమ్మఒడి ఉన్నోళ్ళు 2 సెంట్ల కంటే భూమి ఎక్కువ ఉండకూడదు. సంవత్సరానికి 1,20,000 ఆదాయాన్ని మించి ఉండకూడదు. ఇన్ని నిబంధనలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 84 లక్షల మంది విద్యార్థులు ఉంటే వాళ్ళకి తెగ్గొట్టి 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 44 లక్షల మంది విద్యార్థులకు 15,000 ఇస్తానని చెప్పి అందులోనే వాష్రూమ్ ఫీజెస్, అందులోనే రికార్డ్ బాయ్కి, అందులోనే మొత్తం ఫస్ట్ ఇయర్ 15,000 ఇచ్చి తిరిగి వచ్చేటప్పటికి 13,000 చేశారు. సో ఇలా రత్నాలు నవరత్నాలు ఒకదానికి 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 రాలిపేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. టీడీపీ ప్రభుత్వం అబ్రహం లింకన్ చెప్పారండి, when once you lose the confidence of fellow citizens you can never regain their respect and esteem అని అమెరికా ప్రెసిడెంట్ అబ్రహం చెప్పారు. ఒకసారి ప్రజాప్రతినిధి ప్రజానాయకుడు అన్నవాడు ప్రజాస్వామ్యంలో విశ్వాసాన్ని కోల్పోయిన తర్వాత మరలా ఆ విశ్వాసాన్ని రీగెయిన్ చేయటం అన్నది చాలా కష్టం. చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి అది. నేటి ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇది. సో బటన్ నొక్కుతున్నాం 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 అని సంక్షేమ కార్యక్రమాలని ఈరోజు వంట నూనె రేట్ ఎంత, పప్పుల రేట్ ఎంత, బస్ ఛార్జీలు ఏ విధంగా పెరిగాయి, గతంలో 200 రూపాయలు కరెంట్ ఛార్జ్ కట్టే పేదవాడు ఈరోజు కరెంట్ ఛార్జ్ ఎంత కడుతున్నాడు, విద్యుత్ ఛార్జీలు ఏ విధంగా పెరిగినాయి. సో ఇవన్నీ సామాన్య ప్రజలు తెలుసుకోవాలని, ఒక్క సంక్షేమమే మన జీవన స్థితిగతులు మార్చలేదని, శాశ్వతమైన అభివృద్ధి జరగాలని, సో ప్రకటిత పొత్తు ఒకరితో, అప్రకటిత పొత్తు ఒకరితో, బీజేపీ వారితో, నరేంద్ర మోడీ గారి కాళ్ళ దగ్గర మోకరిల్లే ఈ ప్రాంతీయ పార్టీలను విజ్ఞులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నమ్మొద్దని, ఈరోజు రాష్ట్రంలో ఎటువంటి విధానం కొనసాగుతుంది. గడిచిన కాలంలో ఎటువంటి పరిపాలన కొనసాగిందో బేరేజ్ వేసుకుని ప్రజాస్వామ్యంలో ప్రతి 5 సంవత్సరాలకు ఓటు అనే ఒక ఆయుధం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన చేతిలో పెట్టారు. ఈ ఆయుధం ఉపయోగించే ముందు నేను ఒక్కటే కోరుతున్నాను శ్రీకాకుళం జిల్లా ప్రజలకు, ఓటు అనే ఆయుధం ఇది ఒక వజ్రాయుధం. ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకిచ్చిన ఒక వజ్రాయుధం. ఈ వజ్రాయుధాన్ని మీరు 5 సంవత్సరాలకు ఒకసారి ఉపయోగించుకునే ముందు అభ్యర్థులు, అభ్యర్థుల గుణగణాలు, అభ్యర్థుల నడవడి, ప్రవర్తన, జీవన విధానం, మా ఇద్దరు అభ్యర్థులను అన్ని స్థాయిల్లో చూశారు. నన్ను ఒక డాక్టర్గా చూశారు. గడిచిన 4 దశాబ్దాల కాలంగా టెక్కలి ప్రాంతంలో జీవనం కొనసాగిస్తున్న డాక్టర్ శ్రీమతి కిల్లి కృపారాణి అనే వ్యక్తి.